అందరికీ నమస్కారం. కంటి చూపును పెంచే క్యారెట్ తోటి అలాగే ఫైబర్ ఎక్కువ ఉండి పొట్ట శుభ్రం చేయడానికి ఎంతో బాగా ఉపయోగపడే గోరుచిక్కుడుగాయలతోటి ఉల్లి వెల్లుల్లి లేకుండా గ్రేవీ ఉండేలాగా ఎంతో రుచిగా ఉండే ఫ్రై ఇప్పుడు చేసేద్దాం. దీనికోసం పావు కిలో క్యారెట్లని, పావు కిలో గోరుచిక్కుడుగాయల్ని ఇలా మీడియం సైజు ముక్కల్లో కట్ చేసి రెడీ చేసుకోవాలి. అయితే గోరుచిక్కుడుగాయల్లో ఫైబర్ పోకుండా ఉండడం కోసం పీచు తీయకుండా ఇలాగే వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, చాలా కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక అంగుళం అల్లం ముక్కని కట్ చేసిన ముక్కలు, 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. గోరుచిక్కుడుగాయలు సరిగ్గా ఉడకడం కోసం ఇక్కడ నేను కుక్కర్లో వండుతున్నాను. ఇప్పుడు కూరకి సరిపడినంత నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుగాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇవి రెండూ కూడా గట్టిగా ఉండే కూరగాయ ముక్కలే కాబట్టి రెండింటిని ఒకేసారి వేసేసుకోవచ్చు. మీరు ఉల్లి తినేవాళ్ళైతే గనక ఇవి వేసే ముందు 2-3 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి నూనెలో సరిగ్గా వేగేలా మంట హై ఫ్లేమ్లో పెట్టి 5-6 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా కలుపుతూ వేయించుకోవాలి. వీటిలో కొంచెం పచ్చిదనం పోయి ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 2 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు పచ్చిమిర్చిల పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా వీటికి పట్టేలా 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన పొడిలో ఎండు కొబ్బరి వేసాం కదా, ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి కానీ వేసుకునేలా ఉంటే కూరంతా ఉడికిన తర్వాత చివరిలో వేసుకుని 2-3 నిమిషాల పాటు వేయించుకుని అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుగాయలు క్యారెట్లు కూడా సరిగ్గా ఉడకడం కోసం, అలాగే మనం కుక్కర్ పెట్టి ఉడికించేటప్పుడు అడుగు పట్టేయకుండా ఉండడం కోసం అరకప్పు వరకు నీళ్లు ఇలా చల్లుకొని కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం కొబ్బరి, ధనియాల పొడి లాంటివన్నీ వేసాం కాబట్టి అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కనుక అలా అడుగున మాడిపోకుండా ఉండడం కోసం సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని నీరంతా ఆవిరైపోయి చక్కగా ఉడికిన ఈ కూరని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇందులో మనం ధనియాలు, కొబ్బరి ఇవన్నీ వేసాం కాబట్టి అన్నంలో నేరుగా కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లేదా పప్పుచారు, చారు లాంటి వాటితో సైడ్ డిష్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి వాడిన వాళ్ళకు మాత్రమే కాకుండా అందరికీ నచ్చే ఈ క్యారెట్ గోరుచిక్కుడు ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
Thanks for watching.